హాయ్ ఫ్రెండ్స్, మరో బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. అదే పెసరట్టు అండి. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ పెసర్లు అయితే తీసుకున్నాను. గ్లాసెస్ వైజ్ అయితే టూ గ్లాసెస్ అయితే అవుతాయి. అండ్ టూ గ్లాసెస్ ఆఫ్ పెసర్లకి హాఫ్ గ్లాస్ లావు బియ్యం, కంట్రోల్ బియ్యం అయినా వేసుకోవచ్చండి, అది మీ చాయిస్. హాఫ్ గ్లాస్ బియ్యం వేసుకొని నానబెట్టుకోవాలి. బియ్యం వేయడం వల్ల ఏంటి అంటే దోశ క్రిస్పీగా వస్తుంది అండ్ పెనానికి అంటుకుపోకుండా బాగా వస్తుంది. నానబెట్టుకున్న పెసర్లని మనము మిక్సీ జార్లోకి తీసుకొని చిన్న అల్లం ముక్క అండ్ ఒక నాలుగు పచ్చిమిర్చి వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి అందులోకి ఆనియన్, చిన్న చిన్న అల్లం ముక్కలు, కరివేపాకు, క్యారెట్ తురుము, కొంచెం పచ్చిమిర్చి ముక్కలు అండ్ జీలకర్ర వేసి అన్నీ కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఈ పెసరట్టు ఏంటంటే గ్యాస్ ఫామ్ అవుద్ది. సో దానికోసం అని చెప్పేసి గ్యాస్కి విరుగుడుగా అల్లం జీలకర్ర వేసుకుంటే అయితే మనకి కొంచెం డైజెషన్ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి, హెల్త్ బెనిఫిట్ కూడా బాగుంటుంది. సో ఇక్కడ పెనం హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ వేసి మొత్తం రబ్ చేసేసి మనం దోశ వేసుకుంటే దోశ అయితే క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. సో ఇక్కడైతే నేను చాలా పల్చగా అంటే పల్చగా వేసుకుంటున్నాను. సో మీకు ఇంతకుముందు కూడా దోశ వీడియోలో చెప్పాను, ఇలా యూ షేప్ గిన్నెతో అయితే మీకు దోశ అనేది చాలా అంటే చాలా పల్చగా వస్తుందండి, చూస్తున్నారు కదా. సో ఇలా ఆ పెసరట్టు వేసిన తర్వాత దానిపైన మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని అయితే వేస్తున్నాను. సో ఏంటి అంటే ఫ్రెండ్స్, మనకి తెలుగు వారి వంటలలో మేజర్ ప్రొసీజర్ ఏంటి అంటే మనకి ఇప్పుడు చెప్పాను కదా పెసర్లు గ్యాస్ ఫామ్ కాబట్టి దానికోసమని జీలకర్ర అల్లం వేస్తున్నాం కదా, డ్రాబ్యాక్స్ అనేవి లేకుండా చేస్తామండి. అది మన తెలుగు వాళ్ళ స్పెషల్ అనమాట. అంటే మన ఇండియన్ ట్రెడిషన్లో వంటల్లో వచ్చింది మెయిన్ ఇదే అనమాట. పులుసుల్లోనేమో ఇంగువతో పోపు పెట్టుకోవడం ఇలాంటివి అనమాట. సో ఇలాంటివి చిన్న చిన్నవి మనము యాడ్ చేసుకుంటూ వెళ్తే హెల్త్కి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో మీరు కూడా ఈ టిప్ ఫాలో అవుతారని అనుకుంటున్నా. సో ఇక్కడ మనకి దోశ అయితే రో రోస్ట్ అయింది. రోస్ట్ అయిన తర్వాత దాన్ని తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకి పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching and subscribe for more videos.